లేదు.
కర్రె కర్రెగుట్ట ఎలా ఉంటుంది అసలు? అది ఎందుకు ఆ భద్రతా దళాలు కూడా అక్కడ చేరుకోవడానికి చాలా కష్టమైన పరిస్థితి అని చెప్పి కూడా తెలుస్తుంది. ఏంటి ఆ కర్రెగుట్ట ఎలా ఉంటుంది?
కర్రెగుట్ట కర్రెగుట్ట డెబ్బై ఐదు కిలోమీటర్ డెబ్బై కిలోమీటర్ల పొడవుతోటి ముప్పై ఐదు కిలోమీటర్ల వెడల్పుతోటి ఉంటుంది. ఆ గుట్ట ఎక్కాలనంటే గంట పైగా ఎక్కాలి, కొన్ని చోట్ల గంటన్నర కూడా ఎక్కాలి. అంటే కొంత తక్కువ ఎక్కువ ఉన్నప్పటికీ కొన్ని ఒక ఒక సైడ్ అయితే ఒక సైడ్గా టూ త్రీ రెండు మూడు వైపులా కూడా ఎక్కడంటే మనం అక్కడ ఎక్కలేము, ఎక్కడం అసాధ్యమైన విషయం అది. ఒకకెళ్ళైతే మాత్రం నిచ్చెనలాగా ఒక రకమైన వెనకటి నుంచి యాభై వంద ఏళ్ళ కాంచి ఒక నిచ్చెనలాగా ఎక్కే పరిస్థితి ఉంటుంది. భయపడుతూ ఎక్కాలి, కళ్ళు తిరుగుతుంటాయి, మధ్య మధ్య ఆగుతూ ఎక్కాలి, ఇంకో కాడ ఇంకొక తీరుగా ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. అంత ఈజీగా ఎక్కడం కూడా సాధ్యం కాదు. అయితే కొన్ని ప్రాంతాల నుంచి రావచ్చు, అది వేరే విషయం. వచ్చినవి ఉన్నాయి, వచ్చినవి ఉన్నాయి ఏవైతున్నాయో రెండు వేల ఒకటి తర్వాత నాలుగు తర్వాత అక్కడ తెలంగాణకు సంబంధించిన నాయకత్వం, నేను సైతం అక్కడ నేను ఒక సెక్రటరీగా, తెలంగాణ సెక్రటరీగా, కేంద్ర కమిటీ మెంబర్గా ఐదారు సంవత్సరాలు అంటే అక్కడనే లేము, కర్రెగుట్టలు ఉన్నాము, కర్రెగుట్టలు ఉన్నాము, అక్కడనే మొత్తం సంవత్సరం అంతా ఏం లేము.
మీరు ఉన్నారా కర్రెగుట్టలో?
పది రోజులు ఉంటాం, వేరే పోతాం, పదిహేను రోజులు ఉంటాం, వేరే పోతాం, లేకపోతే ఎక్కడెక్కడో తిరుగుతాం. అక్కడనే డేరా వేసుకొని తినుకుంటూ ఎవరు కూర్చోరు, ప్రజా పనులకు పోతారు, ఇతర ఉద్యమాల కోసం పోతారు. ఆ డే అక్కడ గుట్టలున్నాయి కాబట్టి మంచిగా తినుకుంటూ కూర్చుంటాడు, ఎవరు ఎవరు ఉండరు, ఎవరు లేరు. కాబట్టి కొన్ని సందర్భాలు కొన్ని అవసరాల కోసం కర్రెగుట్టలు ఉపయోగ.